బాబీకి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ ఉంటుంది కన్నతల్లి. అలా వడ్డిస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న అభి ఇలా అంటూ ఉంటాడు, కన్నతల్లి నువ్వు బాబీని స్కూల్లో డ్రాప్ చేసిరా, నేను ఝాన్సీని హాస్పిటల్కి తీసుకువెళ్తానని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే ఇలా అమ్మాయి మేడం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయి మేడంతో నేను మాట్లాడతానని ఆ అబ్బాయి ఆలోచిస్తూ ఫీల్ అవుతాడేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అభి అయితే ఏంటి బాబీ దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటే అమ్మాయి మేడం గురించి ఆలోచిస్తున్నానని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా లేచి నిలబడి, నీకు ఎన్నిసార్లు చెప్పాను బాబీ ఆ అమ్మాయి మేడంని మర్చిపోమని, ఆ అమ్మాయి మేడం చేటరని నీకు చెప్పాను కదా అని చెప్పి ఒక్కసారిగా కోపంతో బాబీపై అరుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో బాబీ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే నువ్వు ఇంకొకసారి అమ్మాయి మేడం గురించి నోరెత్తావంటే మర్యాదగా ఉండదని చెప్పి బాబీకి వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇస్తే అదంతా చూసి స్వర షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అరే ఎందుకు బాబీపై నేను ఇలా కోపం చూపిస్తున్నానని చెప్పి అనుకుని అభి అయితే మళ్ళీ సైలెంట్ అయిపోతాడు. I'm really sorry Bobby, నీకు ఎన్నిసార్లు చెప్పాను అమ్మాయి మేడం గురించి ఆలోచించొద్దని, అయినా సరే నువ్వు ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అభి అయితే ఏం తినకుండా లేచి వెళ్ళిపోతాడు. అది చూసి స్వర అయితే ఏంటి సారు ఇది, కోపం వస్తే తినకుండా అలా వెళ్ళిపోరు, తినాలి అని చెప్పి కన్నతల్లి అయితే వడ్డిస్తుంది. వడ్డిస్తే అభి తినేసి సరే అయితే నువ్వు బాబీని స్కూల్కి తీసుకువెళ్ళి డ్రాప్ చేయి అని చెప్పి అంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే సరే సారు నేనున్నాను కదేటి, నేను బాబీని స్కూల్లో డ్రాప్ చేసి తీసుకువస్తాను సారు, మీరు వెళ్ళండి సారు అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే సరే కన్నతల్లి, బాబీ అలా అన్నందుకు నువ్వేం బాధపడకు బాబీ, ఇంకెప్పుడు అలా నీపై కోపపడనులే అని చెప్పి బాబీకి నచ్చ చెప్తూ ఉంటాడు. దాంతో బాబీ అయితే సరే అబ్బాయి అంటాడు. ఇక అక్కడ ఉన్న కన్నతల్లి అయితే బాబీని తీసుకొని స్కూల్కి వెళ్తుంది. స్కూల్కి వెళ్ళి ఏంటి బాబీ ఇక్కడ మీ అమ్మాయి మేడం ఉంటుందా, అమ్మాయి మేడం ఎవరు, ఎలా ఉంటారు, నేను చూస్తాను పదా అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు అమ్మాయి మేడం జాబ్కి రిజైన్ చేసిందంట కదా, మరి రాదు, నువ్వు వెళ్ళు కన్న తల్లి, జాను నిన్ను మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ తీసుకురమ్మంది కదా, నువ్వు వెళ్ళి వెజిటబుల్స్ తీసుకొని రా, నేను స్కూల్కి వెళ్ళి ఇంటికి వస్తాను సరేనా, బాయ్ కన్న తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే సరే బాబీ జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe.